విలేజ్ ఫ్యాన్లు అండి ఇవి. కరెంట్ లేనప్పుడు ఇవే ఫ్యాన్లు అందరికీ. అమ్మడానికా?
ఇందాక
ఎంత ఎంతనా? చీకకాయనండి ఇవి. ఎంత అండి KG? Hi hello friends, welcome to village Venkat. ఈరోజు మనం గోకవరం సంతకు వచ్చామండి. కొండరెడ్ల సంతది చాలా బాగుంటది. లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎంత ఎంత
జత 20.
జత 20 ఆసిన గారిలో. విలేజ్ ఫ్యాన్లు అండి ఇవి. కరెంట్ లేనప్పుడు ఇవే ఫ్యాన్లు అందరికీ. ఎంత సీప్ రేట్ ఎంత? ఒక సీప్ రేట్ ఉందా? రెండు ఒకటే రకమా? కొండ సీపులు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. మామిడి పళ్ళు కూడా ఉన్నాయి. కొండలండి. విత్తనాలండి ఇవి. మొత్తం అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. ప్యాకెట్ ఎంత అండి ఇది? బొబ్బర్లు అది
కొబ్బరి అంటే చిన్నవి ఉంటాయండి 10 రూపాయలు, కానీ పెద్ద పెద్ద ఉంటాయండి. వంకాయ, బీరకాయ అన్ని రకాలు
మొత్తం అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి మీ దగ్గర.
ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి.
ఏమే విత్తనాలండి ఇవి?
ఇది కనకాంబరం పువ్వులు ఇస్తున్నామండి.
కనకాంబరం పూలు విత్తనాలా?
ఇదేమో సన్ఫ్లవర్ అండి.
ఈ సన్ఫ్లవర్ సీడ్స్, సన్ఫ్లవర్ విత్తనాలా?
సన్ఫ్లవర్
ఇవేంటి ఇవి?
ములక్కాడండి.
ములగ విత్తనాలా? అన్ని విత్తనాలు ఉన్నాయి మీ దగ్గరే.
అన్నీ ఉంటాయి.
ఇవేంటి ఇవి ఎలా ఉన్నాయి?
పాలకూర అండి.
పాలకూర విత్తనాలు ఇవి.
పాలకూర అండి. ఇదేమో చుక్కకూర, ఇది గోంగూర, ఇది గోంగూర అండి.
చుక్కకూర. ఏది? గోంగూర అది.
ఇది బెండకాయ, బీరకాయ.
ఏదైతే సంచులు ఇసుకర్లు అన్నీ ఉన్నాయండి. చాట్లు, ప్లాస్టిక్ చాట్లు కూడా ఉన్నాయి. ఎంత మీది ప్లాస్టిక్ చాట్ ఎంత? 80 ప్లాస్టిక్ చాట?
పుచ్చకాయలమ్మా
కత్తిపీట
చిన్నదా పెద్దదా?
పెద్దది ఎంత?
పెద్దది 300,
పెద్దది 300. చిన్నది?
150,
ఇది పప్పు గుత్త? ఇది
130,
ఇక్కడ దొరకలేని వస్తువు అంటే ఏమి ఉండదండి, అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ శుద్ధ కొమ్ములు. శుద్ధ కొమ్ములు కేజీ ఎంతమ్మా? కేజీ 40? కేజీ 40 అటండి ఇవి. శుద్ధ కొమ్ములు కేజీ 40 అట. వదిలేస్తారు. పోగు ఎలాగన్నా? పోగు 10 రూపాయలా? పోగు 10 రూపాయలు అటండి ఇవి. మాకు ఇక్కడ ఒక 50 ఊళ్ళు 40 ఊళ్ళు వాళ్ళు అందరూ వస్తారండి. 40 ఊళ్ళ వారు వచ్చి ఇక్కడ కొనుక్కుంటారండి. చుట్టుపక్కల ఊళ్ళు 40 ఊళ్ళు ఉంటాయి. ఆ ఊరు వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారు. చింతపండు ఎలాగమ్మా? గోకవరం చింతపండు
గోకవరం చింతపండు కేజీ 120 అండి. ఎండ ఉండదండి అక్కడ, ఎండ అంత సౌకర్యంగా ఉందండి ఇక్కడ.
కేజీ 120 అమ్మా.
అదే
గోకవరం చింతపండు అని చెప్పి అమ్ముతారండి చుట్టుపక్కల. ఇదే గోకవరం చింతపండు అంటే కేజీ 120 రూపాయలట.
ఆ పోతున్నాడు మూడు
నిమ్మకాయలు ఎలాగన్నా? నిమ్మకాయలు ఎలాగా?
10 రూపాయలు, 10 రూపాయలు కారండి.
10 రూపాయలు కారు. నిమ్మకాయలు 10 రూపాయలు కారు అటండి. ఎల్లుల్లిపాయలు అమ్ముతున్నారండి. ఎల్లుల్లిపాయలు, ధనియాలు హోల్సేల్. ఎండుమిర్చి బస్తాల లెక్కలో అమ్ముతున్నారండి కేజీలు.
3 కేజీలు కారం అండి.
ఎల్లుల్లిపాయలు ఎలాగన్నా కేజీ?
కేజీ వెళ్ళిపోయి 180, 300,
కేజీ 300 అండి ఇది.
180 రూపీస్, ఇది 140 రూపీస్.
ఇది 180.
సార్ 3 కేజీలు కారం
140 కూడా ఉన్నాయండి.
ఇచ్చాను.
ఇవి 140.
బాగా సార్, మళ్ళీ స్పీడ్ అయిందండి. హైదరాబాద్ డబుల్ అయింది కానీ మళ్ళీ స్పీడ్ అయింది. ఇక మా 50 రూపాయలు ఉల్లిపాయలు అమ్మ. ఎనిమిది ఒక 50 రూపాయలు అమ్మ.
ఈ ఏరియా అంతా ఎండుమిరపకాయల మార్కెట్ అండి ఇది. ఈ ఏరియా అంతా కూడా ఎండుమిరపకాయలు లోట్లు గుట్ట గుట్టల కింద పోసి అమ్ముతారు. హోల్సేల్ రేటు తక్కువ ఉంటుందండి బాగా ఇక్కడ.
మరి ఎలాగ మరి?
ఎలాగైనా కేజీ ఎలాగైనా ఎండుమిరపకాయలు కేజీ 250.
250 సార్.
చాలా పెద్దవి ఉన్నాయండి మిరపకాయలు. మిరపకాయలు చాలా పెద్దవి ఉన్నాయండి.
ఎక్కువ రేట్ అమ్ముతున్నా మరి అడుగుకోద్దాం మరి మేము. బాబు ఎక్కడ ఉన్నాయా?
కారం గుట్ట కింద వేసి అమ్ముతున్నారండి అన్న. అన్న కారం ఎంతన్నా? ఎలా రేటు?
కేజీ 200.
కేజీ 200. ఏ ఊరు కారం ఉన్నది?
కొలపోలు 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 కొలపోలు.
గుణపోలం. వనపోలం, పిఠాపురం దగ్గర వనపోలం దగ్గర కారం ఇది బాగుందండి. కారం చాలా బాగుంది. కుంకుమ పసుపు కూడా ఉన్నాయండి, బస్తాల్లో ఉన్నాయి. నాటుకోళ్ళు అమ్ముతున్నారండి ఇక్కడ పుంజులు, పందెం పుంజులు.
ఈ అన్న బుట్టలో తెచ్చి అమ్ముతున్నానండి కోళ్ళు, నాటుకోళ్ళు. నీయేనన్నయ్య ఎలాగా ఎలా రేటు?
నాలుగు పిల్లలు
నాలుగు పిల్లలు ఎలాగెత్తావు? నాలుగు పిల్లలు 1600 అటండి. నేను ఇక్కడ ఒక నాటుకోళ్ళు ఎండలా ఉన్నాయండి, బాక్సులు పెట్టి ఉంచాడు. ఎంత చెప్తున్నావు పెట్టలా?
అయిపోయినండి.
అయిపోయినాయా? చెప్పడం ఎంత చెప్తున్నావు?
35 అండి.
జత 3500 చెప్తున్నాటండి జతన. బాగున్నాయండి పెట్టలు, బాగున్నాయి.
1600 కట్టుకున్నారమ్మా.
ఇన్ని పెద్ద పెద్ద పుంజులు అండి, పందెం పుంజులు.
యూట్యూబా?
మనదే మనదే. అంతకన్నా కొన్నారా? అమ్మేదైనా ఎంత చెప్తున్నారు?
2000.
2000. కూరలు చూడండి ఎలా ఉందో. ఓకే,
చూసా కదా, 1500 అడిగాడు, 1500 అడిగాడు.
ఎంత చెప్తున్నాను పుంజు? 1400.
నీకు కావాలంటే నీవేమన్నా
పుంజు 1400 చెప్తున్నాండి ఆయన.
ఒక అరగంట
నిన్న పెట్టలు తెచ్చాడండి.
ఏం కావాలి? 3500?
నాలుగు పెట్టలు 3500 కొన్నాడు నాన్న. పెట్టలు జాతి పెట్టలు అండి అవి.
ఈ కోళ్ళు కట్టుకునే తోళ్ళండి ఇవి, కోళ్ళు కట్టడానికి.
కోడి కడతాకండి.
ఎంతమ్మా?
అది 50 అండి.
50 తాడు. పంది మాసం అండి, ఇక్కడ కొడుతున్నారు పంది మాసం. అంతకన్నా meka అమ్మడానికా? ఎంత ఎంతనా? 3000. 3000 ఎందుకన్నా? ఇచ్చి రేటు చెప్పు. ఎంత పడదా? ఎంత పడుతుంది ఫైనల్?
అడగండి మీరు.
నేనేం అడగను, నువ్వు ఎక్కువ చెప్తుంటాను. మేకలు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. మేకల సంత అయితే బాగుంటది.
మీరైతే ఇవ్వాలి కదా.
మేకపిల్లలు చూడండి ఎంత బాగున్నాయో. గొర్రెపిల్ల ఎక్కడ చూడు, గొర్రెపిల్ల, గొర్రెపిల్ల కొందాం దాన్ని. ఎక్కడ ఎంత చిన్న మేకపిల్ల? ఎంత చిన్నది? ఎంత ఏంటన్నా? ఎంత పోతే ఎంత చెప్తున్నావునా? 13,000 చెప్తున్నావా? ఎన్ని కేజీలు వస్తుంది?
15,000 అవుతుంది.
15 కేజీలు మటన్ అవుద్దా? పోతు. గొర్రెపిల్ల చిన్నది ఎంతన్నా?
మీకు ఎందుకురా డబ్బులు బొక్క తెప్పించి పెట్రోల్ బొక్క తెప్పించి
ఏది కావాలండి?
గొర్రెపిల్ల ఎక్కడున్నారా?
ఇదిగో గొర్రెపిల్ల.
ఎంత చెప్తున్నా చిన్నపిల్లకు?
ఏది కావాలి? ఇదే అదే.
ఇది గొర్రెపిల్ల కావాలి మనకి.
ఇదిగో మరి ఇది గొర్రెపిల్ల అండి.
3000 ఉందండి, 5000 ఉందండి.
ఎంత ఇది?
ఏది కావాలి?
ఎంతది?
ఏదండి?
ఇది నల్లదే.
నాలుగు
ఆ 40 అయితే 5000 అండి.
3000 ఇది
అవి మేకపిల్ల అయితే 3000. ఆ మేకపిల్ల అయితే 3000.
మేకపిల్ల కదా, గొర్రె పిల్ల కావాలండి మా వాడికి.
గొర్రెపిల్ల 5000 అండి మినిమం. 5000 చెప్తున్నా, ఎంత ఇస్తారో అడగండి.
గొర్రె పారిపోయింది.
ఇది అన్ని మేకలన్నీ కూడా ఉప్పు తోటకి కట్టేశారండి పాపం, ఎండలో ఊరిచేస్తున్నాయి మేకలు. ఇదిగోండి బేరం అయిపోయినట్టున్నాయి, పట్టుకెళ్ళిపోతున్నారు అందులో.
కొన్నావా అమ్ముతావా? అమ్మేనా? ఎంత చెప్తున్నారు రెండు?
6,000.
రెండు 6,000.
మూడేసి.
గొర్రె పిల్లలు ఉన్నాయండి చిన్న.
మేము
రెండు 6,000 అట్టండి అవి. పోతులు కొన్నారన్నా అమ్మడాక? ఎంత చెప్తున్నా చేత? రెండు ఎంత చెప్తున్నారన్నా?
34.
34,000. గడ్డాలు
తీసేసుకొచ్చింది కేటం కూడా ఇక్కడ తీసేయాలంటే
జత 34,000 అంటండి ఇవి. తగ్గించేస్తారులేండి బేరం ఆడితే. వ్యాన్లో కూడా వస్తున్నారండి మేకలు కొనుక్కోవడానికి. గొర్రెలను కోళ్ళు కొనుక్కున్నారండి. కోళ్ళు తట్టల్లో ఉన్నాయి. పుంజు ఉందండి ఇందులో. పుంజులు బ్యాగులు వేస్తారు. ఇక్కడ మేకపిల్ల ఉందండి, అడుగుదాం ఏంటో. మేకపిల్ల ఎంతన్నా అమ్ముతావా? అమ్మేసిందనా? ఎంతకు అమ్మేవా?
అమ్మడానికి ఉంది ఎత్తుకోను.
ఎంత కొన్నారు?
కొనలేదు.
పట్టుకెళ్ళి పొందరా? ఇంకా అమ్మరా?
అమ్మతాను.
ఎంత చెప్తున్నారు?
నువ్వు చెప్పాను.
3,000.
అడగండి, ఎంత కావాలో వచ్చేస్తాను.
ఎంత ఉంది రేటు?
ఏమంటే రెండు చేస్తాను రా, చేస్తాను రా, మూడు చేస్తాను రా.
చిన్నపిల్లలు ఏమండి ఎలా ఉందో, మంచి అందంగా ఉందా? రెండు కలిపి అమ్మ బేరం అన్నా? రెండు కలిపి ఎంత చెప్తున్నారన్నా?
రేటు కావాలండి మీకు?
తల్లి పిల్లని.
రేటు కలిపి చెప్పరా తల్లి పిల్లలు.
ఇది ఆడదా మగదండి? ఇది ఆడమేక.
ఆడదే ఆడదే. 1000 ఉండవు.
13,000 అటండి. ఓకే,
ఏ బాబు?
13,000 అంటున్నారు కానీ మళ్ళీ మనం బేరం చెప్తారండి, తగ్గించేస్తారు. మనం బేరం అడగాలి.
ఎవరండి ఇది? గుండెకాయ. ఎంత కొన్నారన్నా పుంజ? ఎంత కొన్నారు?
7,000.
7,000కా? పుంజ 7,000 అట్టండి. పుంజ ఎంతకన్నా కొన్నారా?
అంతేకండి.
అంతగా ఎంత చెప్తున్నారు?
6,500.
6,500 చెప్తున్నారా? ఎండకి పుచ్చకాయ పెట్టి తింటున్నామండి, బాగా ఎండగా ఉందని. బట్టలు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ.
అమ్మ నువ్వు కంగారు పడిపోకమ్మా, ముడుపులకి ఏమి ఒకసారి వేస్తే మీకు ఇచ్చేస్తామని చెప్తాను కదా.
ఎలా పడుతున్నాయన్నా మిరగాయలు
అలా కాదు, పెద్ద చిన్న ఉన్న ఒకటే బస్తా 350 రూపాయలు, 350.
అన్న? 350 కేజీ.
ఎక్కడికి ఉంటారా?
కేజీ 350 అండి. ఎండుమిర్చి చాలా బాగున్నాయి. సరుకుని బట్టి రేటు ఉంటుందండి. సరుకు క్వాలిటీ బాగుంటే రేటు బాగుంటుంది, క్వాలిటీ తక్కువ ఉంటే రేటు తక్కువ ఉంటుందండి. కూరగాయలు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. మన ఇంట్లో కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ ఉందండి. నూనె, పప్పులు, ఉప్పులు, నూనెకాయలు. ఇక్కడ ఎండు చేపలు కూడా అమ్ముతున్నారండి ఇక్కడ.
10 కిలోమీటర్లు.
రాసు రాసులు కింద పోసి అమ్ముతున్నారు. రొయ్యలు ఎలాగన్నా రేటు? 100 ఎంత? 100 రూపాయలు. ఓకే. ఉల్లిపాయలు ఎలాగన్నా కేజీ?
20 కేజీ.
కేజీ 20. అవి పెద్ద పెద్ద 25 రూపాయలు.
5 రూపాయలు. అర కేజీ.
ఎగ్స్ ఎలాగన్నా ట్రే తమ్ముడు? 120. 30 గుడ్లు 120 రూపాయలు. అమ్మగారు ఇక్కడ ఎండు చేపలు, రొయ్యలు అన్నీ అమ్ముతున్నారండి. గోకవరం చింతపండు ఉందండి ఇక్కడ. గోకవరం చింతపండు ఎంతన్నా చింతపండు? కేజీ 100.
ఒక కేజీ అన్న బాగున్నది మరి.
చింతపండు బాగుంటే మళ్ళీ నాకు ఇచ్చేయండి, మళ్ళీ వారం తెచ్చి.
మళ్ళీ వారం తెచ్చి మీకు ఇచ్చేయమంటారా బాగోపోతే?
ఈ మాత్రం తేడా వస్తుందని తెచ్చి ఇచ్చేయండి.
గోకవరం చింతపండు, గోకవరం చింతపండు అంటున్నారు.
గోకవరం చింతపండు ఎక్కడ ఉందా? పైనుంచి మళ్ళీ నుంచి వస్తుంది.
ఎవరు అక్కడ?
పైన మారేడుమిల్లి
మారేడుమిల్లి నుంచి ఏజెన్సీ నుంచి వస్తుందండి ఇక్కడికి.
చోడవరం దాటి పైనుంచి దగ్గర దగ్గర
మీరు ఎక్కడి నుండి తెచ్చారో అడుగుతున్నారు. రంపచోడవరం. రంపచోడవరం.
రంపచోడవరం దాటిపోవాలి పైకి. ఈ అసలు ఏమీ లేదు, కోతులు తినేస్తున్నాయి.
బజ్జీలు కూడా ఉన్నాయండి ఇక్కడ తినడానికి, బజ్జీలు, మైసూర్ బజ్జీలు. అన్నా ఎలా కొన్నారు రేటు చింతపండు?
900 10 కేజీలు.
10 కేజీలు 900. గుత్తగా కొంటే 900 అండి, ఎక్కువ కొంటే 900, విడిగా కొంటే కేజీ 100కి అమ్ముతున్నారు అన్నమాట.
ఇంకా రకాలు 700 రకాలు ఉన్నాయి.
చేపలు కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఎతికెతికి తీసా మనీ నామో నా మీద లేనిపోని మాటలు.
కేజీ ఎలాగన్నా చేప? కేజీ ఎలాగా?
170 అండి.
170 కేజీ.
బాగుండే అయ్యారు.
రకరకాల ఎండు చేపలు ఉన్నాయండి ఇక్కడ. కొండలు, చిన్న చిన్న కొండలు కూడా ఉన్నాయండి ఇక్కడ. కొండ చేపలు ఉన్నాయండి ఇక్కడ. చింతపండు, శీకాకాయ ఉందండి. శీకాకాయ, శీకాకాయనండి ఇవి. ఎంత అండి కేజీ?
50 రూపాయలు అండి. 50.
కేజీ 50 అండి. ముగ్గురికాయలు కలిపి పోసుకుంటారు శీకాకాయ తల చేపలోకి, తలకు చాలా మంచిది. చింతపండు ఎలాగండి?
ఏదండి? కేజీ 80.
కేజీ 80.
80.
ఏమండి ఆరెంజ్ జ్యూస్, ఇది ఫ్రూట్ మిక్సర్ తాగుతున్నాను, చాలా బాగుందండి. ఫ్రూట్ మిక్సర్ చాలా బాగుంది. 20 రూపీస్ అన్నది, 20 రూపీస్ అండి. బాగున్నాయండి కుందులు, పమ్మలు, దీపం పెట్టుకునే పమ్మలు. ఏం లేదు, చేపల వల్ల కూడా ఉన్నాయండి ఇక్కడ.